కొన్ని రాసుల వాళ్ళు వెండి ఉంగరాన్ని ధరిస్తే అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆ రాసులు ఏంటనేది తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది వెండి ఉంగరం ధరిస్తే మంచిది కాదు అని అనుకుంటూ ఉంటారు. కానీ కొన్ని రాసులకు మాత్రం వెండి ఉంగరం ధరిస్తేనే బాగా కలిసి వస్తుంది, డబ్బుల పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా. మరి ఆ రాసులు ఏంటో చూద్దాం.
శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, విడాకులు, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం, వ్యాపార సమస్యలు, పెళ్లి సమస్యలు, చెడు ప్రయోగ నివారణ, ఇలా అన్ని సమస్యలకు గురువు గారు పరిష్కారం చూపబడును. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. దేవి ఉపాసకులు భవానీ ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 8919346347.
వెండి ఉంగరం కర్కాటక రాశి వాళ్ళు ఒకవేళ ధరించారు అంటే వీళ్ళకి అద్భుతంగా కలిసి వస్తుంది. ఎందుకంటే చంద్రుడు శుక్రుడి సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి వీళ్ళకి మానసిక ప్రశాంతత ఉంటుంది, ప్రతికూల శక్తి నెగిటివ్ ఎనర్జీ పోతుంది, వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. డబ్బులు కూడా వీళ్ళ దగ్గర ఎక్కువగా ఆదా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలాగే వృశ్చిక రాశి వాళ్ళకు కూడా బొటన్ వేలుకి ఒకవేళ వెండి ఉంగరం వీళ్ళు ధరిస్తే బుధుడు వీళ్ళకి మంచిగా చూసుకుంటాడు. శని బుధుడు ఈ రెండు కలయిక వల్ల అయితే వీళ్ళకి నెగిటివ్ ఎనర్జీ ఉండదు, అదృష్టం కలిసి వస్తుంది, సంపద శ్రేయస్సు ఉంటుంది. అలాగే ఆరోగ్యం పరంగా కూడా వీళ్ళకి మంచిది. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఖచ్చితంగా బొటన్ వేలికి ధరించడానికి ప్రయత్నించండి. అలాగే మీన రాశి వాళ్ళు కూడా వెండి ఉంగరం ధరించడం అనేది చాలా మంచి జరుగుతుంది. కెరియర్ పరంగా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి, పదోన్నత అవకాశాలు ఉంటాయి, వైవాహిక జీవితం కూడా వీళ్ళకి ఆనందంగా ఉంటుంది, సంపద శ్రేయస్సు ఉంటుంది. సో ఈ మూడు రాశులు కాకుండా మిగతా రాశుల వాళ్ళు ఒకవేళ ధరిస్తే వాళ్ళకు అశుభంగా పరిగణించబడింది, వాళ్ళకి సమస్యలు వస్తాయి. కాబట్టి గుర్తుంచుకోండి. ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి, మీ రాశి కామెంట్ చేయండి.